ఆత్మజ్ఞానం పొందాలి అని అంటే ఆ వ్యక్తికి ఉండవలసిన ప్రాథమిక లక్షణాలు ఏంటి సార్?
యాక్చువల్గా ఆత్మజ్ఞానం పొందడానికి ప్రాథమిక లక్షణాలు అంటే వాళ్ళు సాధకులు అయి ఉండాలి, ధ్యాన సాధకులు అయి ఉండాలి. ధ్యానం ద్వారా మనకి ఆ జ్ఞానం కలుగుతుంది. జ్ఞానాన్ముక్తి అని చెప్పారు కపిల మహర్షి. అలానే ప్రతి ధ్యాన సాధకుడు కూడా ఎన్నో స్థితుల్లో, ఎన్నో అవస్థలలో, ఎన్నో అనుభవాల పరంపరలో వారిని వారు తెలుసుకుంటూ వస్తుంటారు. సో ఇదే ఒక లక్షణం, ప్రధానమైనటువంటి లక్షణం ఏంటంటే వారు ధ్యాన అభ్యాసకులు అయి ఉండాలి, ధ్యాన సాధకులు అయి ఉండాలి, తీవ్రమైనటువంటి ఆ సంకల్పం కలిగి ఉండాలి, తీవ్రమైనటువంటి కోరిక ఉండాలి, నేను ఈ జన్మలో మోక్ష జ్ఞానాన్ని పొందాలి అనే ఆ తపన ఉండాలి, తపించాలి దీనికోసం. అది ఆ లక్షణం అన్నమాట.
ఇప్పుడు ఒక వ్యక్తి ఆత్మజ్ఞానం పొందుతారు. పొందిన తర్వాత అతని వల్ల ఇంకా ఇతరులకు ఏమైనా ప్రయోజనాలు ఉంటాయా?
ఒక ఆత్మజ్ఞాని ఒక ఫ్లవర్ లాంటి వ్యక్తి అనమాట. ఫ్లవర్ లాగా అంటే ఒక పుష్పించినటువంటి పుష్పం. ఆ పుష్పము అంతవరకు మొగ్గ రూపంలో ఉందనుకోండి, ఒక బడ్ లాగా ఉంది మొగ్గ రూపంలో. కానీ ఒక్కసారిగా ఆత్మజ్ఞాని ఆ మొగ్గ విచ్చుకుంటుంది. ఒక తామర పువ్వే, తామర పువ్వు విచ్చుకుంటున్నప్పుడు ఎంత ఆ సువాసనలన్నీ వచ్చేస్తాయి, ఒక జాస్మిన్ కానీ ఒక సంపెంగ పువ్వు కానీ. అలానే ఒక ఆత్మజ్ఞాని ఆత్మజ్ఞాన పరిమళాలు అంతటా వ్యాపిస్తాయి. వాళ్ళు అందుకే ఆత్మజ్ఞానికి తన ఆత్మజ్ఞానం పొందిన తర్వాత ఏమనుకుంటారంటే, నాలాంటి వారిని ఎంతోమందిని నేను ప్రభావితం చేయాలి, ఏది తెలుసుకున్నానో అందరికీ తెలియపరచాలి. బుద్ధుడు తను తెలుసుకున్న తర్వాత తన ఆత్మజ్ఞానం పొందాడు, నిర్వాణం పొందాడు. కానీ వెంటనే తను బాడీ వెకేట్ చేయలేదు,
కొన్ని సంవత్సరాలు సాధన చేస్తారు.
అలా ఉంటూ అందరికీ నేర్పించారు. వాళ్ళు ఫస్ట్ వాళ్ళ మిత్రుల దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి నేను ఇది తెలుసుకున్నాను, ఈ శ్వాస మీద ధ్యాస, ఆనాపానసతి ధ్యానం తెలుసుకున్నాను, దీని ద్వారా మనసు శూన్యమైంది, మనసు శూన్యమైన తర్వాత ఈ యొక్క విశ్వశక్తి నాలోకి వచ్చింది, దాని తర్వాత నాకు మూడో కన్ను అనుభవాలు వచ్చాయి, నా గత జన్మలు నేను చూసుకున్నాను, కర్మ ఎలా మనల్ని చక్రంలో నెడుతుందో, జన్మ మరణ చక్రాలు ఎలా నడుస్తాయో అది తెలుసుకున్నాను, అష్టాంగ మార్గం గురించి వాళ్ళకి బోధించాడు. ఎందుకంటే ఒక ఆత్మజ్ఞాని తను ఎలా ఆత్మజ్ఞానం పొందాడు, ధ్యాన సాధనలో ఎలా పొందాడు, ఆ విషయాలన్నీ అందరికీ కూడా విత్తన రూపంలో అందరిలో విత్తనాలు నాటుతారనమాట. ఎందుకంటే ఆత్మజ్ఞాని వాళ్ళ నాటకపోతే వాళ్ళకి లోపల ఫుల్ఫిల్మెంట్ అనేది ఉండదు. అంటే ఒక చెట్టు తను ఎప్పుడు ఫుల్ఫిల్డ్గా ఫీల్ అవుతుందంటే ఒక పరిపూర్ణత ఎప్పుడు వస్తుందంటే ఒక చెట్టుకి తను పుష్పించి తన ఫలాల్ని అందరికీ అందజేస్తున్నప్పుడే వాళ్ళకి ఆ సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది. అలానే ఒక ఆత్మజ్ఞానికి కూడా తన యొక్క ఆత్మ జ్ఞాన పరిమళాల్ని అందరికీ ఇస్తున్నప్పుడు తనకి బా ఈరోజు హాయిగా ఉంది, ఈరోజు నాకు చాలా తృప్తిగా ఉంది, ఇంతమందికి నేను ధ్యానం అనే విత్తనాలు నాటాను, వాళ్ళ యొక్క కొన్ని సంశయాల్ని నేను తీర్చాను, వాళ్ళకి మార్గదర్శకత్వం చేయగలిగాను, అపో దీపో భవ అని చెప్పగలిగాను. ఎందుకంటే అపో దీపో భవ అని ఇదంతా కూడా ధ్యానం నేర్పిస్తాము, వాళ్ళు వాళ్ళే enlightenment పొందాల్సిందే సాధన ద్వారా. సో ఇవన్నీ కూడా ఆత్మజ్ఞాని తను న్యాచురల్గా చేస్తారు.